మేము కూడా సైతం మేమందరం ఉన్నామని అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ హిందూ ధర్మాన్ని కాపాడడానికి, మన భారతదేశాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా చేయి చేయగలపాలని మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన స్వామీజీ గారి యొక్క ఆశీస్సులతో మా మాజీ మంత్రివర్యులు.
మాతాకి. ఈరోజు అయితే మొన్న జరిగినటువంటి జమ్మూకశ్మీర్లో ఉగ్రవాదుల దాడికి బలైనటువంటి ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ ఉగ్రవాదుల యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తూ మరి ఈరోజు వారు ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలందరికీ కూడా సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారికి ఘనమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి ఏదైతే సనాతన హిందూ ధర్మం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రముఖులందరికీ, అట్లనే మరి ఈరోజు దాన్ని తీవ్రంగా అందరం కూడా అది ఘాతుకమైనటువంటి చర్య. ఈ రకంగా పర్యాటకులపై మరి ఉగ్రవాదులు దాడి చేయడం, ఆ దాడిలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం, దాంట్లో విదేశీయులు కూడా ఇద్దరు ఉండడం, దాన్ని చాలా మనస్తాపానికి గురి చేయించడం, దాన్ని మనం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మరి ఈరోజు మనం అందరం తప్పకుండా దానికి తగు బుద్ధి చెప్పడానికి మరి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనమైతే భారతదేశం పౌరునిగా భారతదేశ మరి ఇటువంటి పర్యాటకులపై దాడి ఇది నిజమైంది, ఏమైంది, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రతిఘటిస్తూ మనం అందరం కూడా కలిసి, ఎందుకంటే భారతదేశంలో మరి ఇట్లా ఈ రకంగా ఇంత ఘాతుకమైనటువంటి చర్య జరగడం ఇది మనందరినీ కూడా మరి బాధపరిచినటువంటి విషయం కాబట్టి దానికి తగు బుద్ధి చెప్పడానికి కూడా మనం అందరం కలిసి పనిచేయాలని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను.